ఆత్మ ప్రయాణం, దాని లోతు మరియు అర్థాన్ని అన్వేషించడం. ప్రసాద్ భరద్వాజ్. ఆత్మ యొక్క ప్రయాణం భౌతిక మరియు వస్తురంగాలను అధిగమించి ఆధ్యాత్మిక పెరుగుదల, స్వీయ ఆవిష్కరణ మరియు విశ్వంతో లోతైన సంబంధాన్ని కలిగి ఉంటుంది. మనం పరిగణించవలసిన కొన్ని ముఖ్య అంశాలు ఇక్కడ తెలుసుకుందాం. ఒకటి, ఉద్దేశం మరియు విధి. ఆత్మ ప్రయాణం యొక్క కేంద్రంగా ఒకరు తమ స్వీయ ఉద్దేశాన్ని కనుగొనడం, దాని విధిని నెరవేర్చుకోవాలనే తపన కలిగి ఉండడం ఉంటుంది. ఈ ప్రయాణంలో తరచుగా నేను ఎవరు, ఈ ప్రపంచంలో నా పాత్ర ఏమిటి వంటి అస్తిత్వ ప్రశ్నలను అన్వేషించడం ఉంటుంది. ఆత్మ పరిశీలన మరియు ఆధ్యాత్మిక అభ్యాసాల ద్వారా వ్యక్తులు తమ ఉన్నత లక్ష్యంతో అనుసంధానతను కోరుకుంటారు. రెండు, పరిణామం మరియు పరివర్తన. ఆత్మ యొక్క ప్రయాణం ఒక పరివర్తన ప్రక్రియ. ఇది వ్యక్తులను వారి ప్రస్తుత స్థితికి మించి పరిణామం చెందడానికి ప్రోత్సహిస్తుంది. వారి ఆధ్యాత్మిక ఎదుగుదలకు పనికిరాని నమ్మకాలను, ప్రవర్తనలను పరిమితం చేస్తుంది. ఈ పరిణామ ప్రక్రియలో ఆనందం, బాధ, సవాళ్ల ద్వారా ఒకరి స్పృహను మేల్కొల్పే ప్రయత్నం జరుగుతుంది. మూడు, ఐక్యత మరియు అనుసంధానం. ఆత్మ యొక్క ప్రయాణానికి ప్రధానమైనది అన్ని జీవులతో మరియు విశ్వంతో ఐక్యత మరియు పరస్పర అనుసంధానాన్ని గుర్తించడం. ఈ దృక్పథం ఇతరుల శ్రేయస్సు పట్ల సానుభూతి, కరుణ మరియు బాధ్యతాభావాన్ని పెంపొందిస్తుంది. ధ్యానం, ప్రార్థన మరియు సేవా చర్యలు వంటి ఆధ్యాత్మిక అభ్యాసాలు ఈ అనుబంధాన్ని మరింతగా పెంచుతాయి. నాలుగు, స్వస్థత మరియు అనుసంధానం. వ్యక్తులు వారి ఆత్మ ప్రయాణంలో పురోగమిస్తున్నప్పుడు వారు తరచుగా గత అనుభవాల వల్ల ఏర్పడిన గాయాల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటారు. ఈ గాయాలను నయం చేయడం అంతర్గతశాంతి మరియు ఆధ్యాత్మిక పురోగతికి కీలకం. ఈ వైద్య ప్రక్రియలో మొదట వాటి పట్ల ఒప్పుదల, తమను తాము క్షమించుకోవడం మరియు స్వయం పట్ల ప్రేమ వంటివి ఉండడం ఎంతో అవసరం. ఐదు, రహస్యం మరియు విశ్వాసం. ఆత్మిక ప్రయాణంలో ఆత్మ యొక్క జాగృతి అనూహ్యంగా చాలా నిగూఢమైన మార్గాల్లో జరుగుతుంది. ఇది తరచుగా హేతుబద్ధమైన అవగాహనను ధిక్కరిస్తుంది. అందువల్ల ఈ మార్గంలో దారి చూపే అదృశ్య శక్తులపై నమ్మకం మరియు విశ్వాసం అవసరం. అనిశ్చితిని స్వీకరించడం, విస్మయం చెందడం మరియు నిరంతరం ఉన్నతమైన భావాలను కలిగి ఉండడం ముఖ్యం. ఇవి మనలో ఆధ్యాత్మిక పరిపక్వత మరియు ఉన్నత స్థితుల స్థాపకత పెరిగేందుకు దోహదం చేస్తాయి.
ఆరు, సేవ మరియు సహకారం. అంతిమంగా ఆత్మ ప్రయాణం అత్యున్నత మంచి కోసం మనం చేసే సేవ మరియు సహకారంతో ముగుస్తుంది. వ్యక్తులు తమ ప్రామాణికమైన స్వభావాలతో మరియు ఉన్నతమైన ఉద్దేశంతో తమను తాము అనుసంధానం చేసుకుంటే వారు సహజంగానే ఇతరులను ఉద్ధరించడానికి మరియు ప్రపంచంపై సానుకూల ప్రభావాన్ని చూపడానికి ప్రయత్నిస్తారు. సాధారణంగా ఇది స్వీయ ఆదర్శం, దాతృత్వం కలిగి ఉండడం, మంచి పనుల్లో క్రియాశీలత లేదా అందరి జీవితాలను ఉత్తేజపరిచే మరియు సుసంపన్నం చేసే సృజనాత్మకమైన చర్యలు చేయడం ద్వారా మనలో వ్యక్తమవుతుంది. ఏడు, నిరంతర ఎదుగుదల. ఆత్మ ప్రయాణం అనేది నిరంతర ఎదుగుదల మరియు నిత్య శుద్ధీకరణ యొక్క జీవితకాల ప్రక్రియ. ఇది భూత భవిష్యత్ కాలాలకి లేదా స్థిరమైన గమ్యాలకు కట్టుబడి ఉండదు. నేర్చుకోవడం, విస్తరించడం మరియు లోతైన జ్ఞానం యొక్క తరంగాలలో ఇది వివిధ దశలలో విప్పుకుంటుంది. ప్రయాణం యొక్క ప్రతి దశ లోతైన స్వీయ ఆవిష్కరణను మరియు ఆధ్యాత్మిక పరిణామానికి తగిన అవకాశాలను అందిస్తుంది. ఆత్మ యొక్క ప్రయాణంలో ఆచరణాత్మక దశలు. రోజువారీ ఆధ్యాత్మిక అభ్యాసం అంతర్గత శాంతి మరియు స్పష్టతను పెంపొందించుకోవడానికి జాగరూకతగా ఉండడం, ధ్యానం, ప్రార్థన, యోగా వంటి అభ్యాసాల్లో పాల్గొనడం, జ్ఞాన విజ్ఞానాలను కోరడం. మీ ఆత్మ ప్రయాణంతో ప్రతిధ్వనించే ఆధ్యాత్మిక బోధనలు, తత్వశాస్త్రం మరియు సాహిత్యాన్ని అధ్యయనం చేయండి. ఆధ్యాత్మిక సూత్రాలపై మీ అవగాహనను మరింత పెంచుకోండి. సవాళ్లను అవకాశాలుగా స్వీకరించండి. సవాళ్లను వృద్ధి మరియు అభ్యాసానికి అవకాశాలుగా చూడండి. ధైర్యం, స్థితిస్థాపకత మరియు పరిమితులను అధిగమించే సుముఖతతో వాటిని చూడండి. సంఘంతో భాగం అవ్వండి. ఆత్మ ప్రయాణంలో మార్గదర్శకత్వం, ప్రోత్సాహం మరియు భాగస్వామ్య జ్ఞానాన్ని అందించగల సహాయక సంఘాలు, ఆధ్యాత్మిక సమూహాలు లేదా మార్గదర్శకులను వెతకండి. మీ అంతర్దృష్టిని వినండి. మీ అంతర్గత మార్గదర్శకత్వం మరియు అంతర్దృష్టిని విశ్వసించండి. మీ ప్రామాణికమైన స్వభావానికి అనుగుణంగా నిర్ణయాలు మరియు చర్యల వైపు మిమ్మల్ని నడిపించడానికి మీ హృదయాన్ని మరియు ఆత్మను అనుమతించండి. సారాంశంలో ఆత్మ యొక్క ప్రయాణం అనేది స్వీయ అవగాహన, ఆధ్యాత్మిక పరిణామం మరియు విశ్వంతో పరస్పర అనుసంధానం యొక్క లోతైన అన్వేషణ. ఈ ప్రయాణాన్ని నిష్కాపట్యత మరియు అంకిత భావంతో స్వీకరించడం ద్వారా వ్యక్తులు లోతైన సాధ్యతను, అంతర్గత శాంతిని మరియు ప్రాపంచిక విజయాలను అధిగమించే ఉద్దేశాన్ని అనుభవించగలరు. స్వస్తి. జై గురుదేవ్.
వీక్షించినందుకు ధన్యవాదములు. ప్రసాద్ భరద్వాజ. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి.